జానీ మాస్టర్ అత్యాచారం కేసులో ఒక ట్విస్ట్ బయటకు వచ్చిందండి. అదేంటంటే జానీ మాస్టర్ వాళ్ళ భార్య కూడా ఆ అమ్మాయిని మా ఆయన కోరిక తీర్చాలని వేధించిందట. వీళ్ళ ఇద్దరు టార్చర్ భరించలేకనే అత్యాచారానికి గురైన అమ్మాయి ఆ ఫీల్డ్ నుంచి బయటికి వెళ్ళి వేరే పని చేసుకుంటుంటే కూడా ఈ జానీ మాస్టర్ వాళ్ళ భార్య అతను ఆమె వాళ్ళ ఇంటికి వెళ్ళి మరి ఆమెను టార్చర్ చేసిరని ఆమె కేసు పెట్టింది. అసలు ఇది ఎంతవరకు నిజం అనేది కూడా తెలియదు. కానీ జానీ మాస్టర్ వాళ్ళ భార్య కూడా ఆమెను వెళ్ళి ఇట్లా టార్చర్ చేసుడు ఇది నమ్మన్నో నమ్మకూడదో కూడా తెలియదు. కానీ ఆ అమ్మాయి మాత్రం కంప్లైంట్లో ఇట్లా ఇచ్చింది. దీనిపైన ఇంకా విచారణ జరుగుతుంది. కానీ ఇది జానీ మాస్టర్ పై వేరే వాళ్ళ కుట్రనా ఏందా కూడా తెలియదు. పవన్ కళ్యాణ్ గారు అప్పుడు ఎలక్షన్లో ఉన్నప్పుడు అతనికి మద్దతు ఇచ్చి అతనితోనే బాగా ప్రచారం చేసిండు. అవన్నీ చేయడం వల్ల కొందరి కుట్ర వల్ల కూడా ఇట్లా ప్లాన్ చేయొచ్చు. కానీ ఒక అమ్మాయి ఇట్లా కేసు పెట్టిందంటే కొంచెం దాన్ని ఎంక్వైరీ చేస్తారు. కానీ వాళ్ళ భార్య కూడా వేధించింది అంటారు చూసారా. కానీ ఎక్కడ ఒక డౌట్ వస్తుంది, తన భార్యకు తన భర్త కోరిక తీర్చామని ఏ భార్య అడగదు. కానీ ఆ అమ్మాయి అలా కంప్లైంట్ ఇచ్చింది. ఇది ఎంతవరకు నిజమో అబద్ధమో తెలియదు. కానీ ఎంక్వైరీ అయితే జరుగుతుంది.